Hi guys, hair oil తయారు చేసుకోవడానికి ముందుగా మనకు కావాల్సిన మందార పూలు. మీకు ఎన్ని దొరికితే అన్ని మందార పూలు అయితే తీసుకోవచ్చు. అలాగే నేను దీంట్లో ఒక గుప్పెడు మెంతులను కూడా తీసుకున్నాను. ఇంకా దీంట్లో కావాల్సింది కరివేపాకు ఒక రెండు గుప్పెళ్ళ వరకు తీసుకోండి. అలోవెరా జెల్ అయితే న్యాచురల్గా దొరికింది అయితే ఇంకా చాలా మంచిది. నేను న్యాచురల్గా దొరికిన అలోవెరా జెల్ని దీంట్లో యూస్ చేశాను. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా కొబ్బరి నూనెలో వేసి మనం బాయిల్ చేయాలి. ప్యూర్గా దొరికే కోకోనట్ ఆయిల్ని అయితే తీసుకోండి, గానుగ నుంచి కొనుక్కుని. ఈ కోకోనట్ ఆయిల్ని స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ మందారం, కరివేపాకు, అలోవెరా జెల్, మెంతులు, అలాగే దొరికితే గోరింటాకు కూడా తీసుకోండి. వీటన్నిటిని కూడా వేసి కోకోనట్ ఆయిల్లో లో ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాయిల్ చేయండి. బాయిల్ చేస్తే అది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, అంతేకాకుండా మంచి స్మెల్ అయితే వస్తుంది. దాన్ని అలా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా బాయిల్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా అందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచిగా ఫ్రై అవుతాయి. ఆ బాయిల్ అయిన ప్రాసెస్లో మంచి స్మెల్ కూడా మనకు వస్తుంది. అప్పుడే మనకు ఆయిల్ తయారైంది అని మనకు అర్థమవుతుంది. చూసారా మొత్తం ఎలా చేంజ్ అయిందో. మనం వేసిన మందారం, కరివేపాకు ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. లో ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా జరగాలి. చివరిగా మనకి హెయిర్ ఆయిల్ ఎలా తయారవుతుందో తెలుసా? చూసేయండి. ఇలా మనకి హెయిర్ ఆయిల్ అయితే తయారవుతుంది. చూసారు కదా, ఇది కనుక మనం వాడినట్లయితే మంచి రిజల్ట్ ఉంటుందండి హెయిర్ గ్రోత్కి. ఇది నేను సొంతంగా తయారు చేసిన హెయిర్ ఆయిల్ అయితే అస్సలు కాదండి, మా నాన్నమ్మలు, అమ్మమ్మలు, అమ్మలు తయారు చేసిన హెయిర్ ఆయిలే. సో తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఇంకేంటి ఆలోచిస్తున్నారు? న్యాచురల్గా దొరికే వాడితోనే కదా మనం ఈ హెయిర్ ఆయిల్ తయారు చేసాం. సో తప్పకుండా రిజల్ట్ ఉంటుంది. నేను వాడే మీకు చెప్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.